రైతులకు ఎరువులు ఉన్నాయా లేదా, రైతులకి ఇన్సూరెన్స్ కట్టినారా లేదా, రైతులకి వచ్చిన పంట గిట్టుబాటు జరుగుతుందా లేదా, రైతుల పరంగా ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారా లేదా అనే ఆలోచన లేదు. ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాను, ఎందుకంటే వర్షాలు ఎక్కువైపోయినాయి, పంట నష్టపోతా ఉంది, పత్తి పంట కూడా నష్టపోతా ఉంది. ఆ నష్టపోయే పంట పరిహారానికి మీరంతా కూడా ముందు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పి మీరంతా కూడా ఆ పంట నష్టపరిహారం చెల్లించే విధంగా కూడా, లేకపోతే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా వాళ్ళకి అందించే విధంగా ఉండాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా ఈ రోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటే నిజంగా రైతుల్లో ఎంత ఉత్సాహం ఉందంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున వచ్చినటువంటి రైతులను చూస్తూ ఉంటే అర్థమవుతుందని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో కూడా మన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ అయితే రేణుకమ్మ గారు, అదే కేశవరెడ్డి మాజీ ఎమ్మెల్యే కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు, అదే కాకుండా మంత్రాలయం బాలారెడ్డి గారి తరపున పురుషోత్తం రెడ్డి గారు, తర్వాత రవిచంద్ర రెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారు కూడా రావడం జరిగిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా వాళ్ళ తరపున కూడా పెద్ద ఎత్తున రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఏదున్నా ఇక్కడ రిప్రజెంటేషన్స్కి ఇస్తే సబ్ కలెక్టర్ లేడు. ఎంత అవమానంగా ఈరోజు ప్రజలు అవమానపరుస్తా ఉన్నారంటే ఆ విధంగా అవమానపరుస్తా ఉన్నారు. ఏదున్నా కూడా రాష్ట్రంలో ఈ రైతు పోరు జరగదారనే వాళ్ళకి ఎంతసేపు ఉన్నా రైతు పోరు జరగరాదు, రైతు పోరు జరగకుండా చేయాలని ప్రయత్నం చేశారు. కానీ అది కుదరలే. ఎందుకంటే రైతులు కదం తక్కినాక ఎవరు కూడా ఆపే పరిస్థితి లేదని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి వారు కూడా ఆలోచన చేయాల. ఈ గత ప్రభుత్వం ఏ విధంగా పరిపాలించింది, ఈ ప్రభుత్వం ఏ విధంగా రైతులకి అన్యాయం చేస్తా ఉందని కూడా ఆలోచించాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అన్ని రకాలుగా ఏ విధంగా రాష్ట్రంలోన ఎక్కడెక్కడైతే పంట రైతులు గిట్టుబాటు ధర లేదో, రైతుల పరంగా చీనీ కాయలు పంట లేదో, మామిడికాయల ధర లేదో అన్ని చోట్ల తిరుగుతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడెక్కడ అన్యాయం జరుగుతా ఉంది, ఎక్కడెక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించకపోతా ఉన్నారో అన్ని చోట్ల కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు ప్రజలంతా కూడా చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఇది చూసి ఓర్వలేక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ ఏ విధంగా కూడా ఏదైనా దీన్ని జరగనీరాదని చెప్పేసి ఆలోచన ఆంక్షలు విధిస్తారు. ఎందుకంటే ఒక కార్యక్రమం పెట్టినప్పుడు ప్రజల పరంగా, రైతుల పరంగా కార్యక్రమం పెట్టినప్పుడు దాన్ని అన్ని విధాలుగా సహకరిస్తూ ముందుకు పోతే ఎలాంటి సమస్య ఉండదు. అదే కాకుండా ఇప్పుడు చెప్తా ఉన్నాను, ఈరోజు ఖచ్చితంగా మన రైతుల మీద మన మీద కేసులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి ఈ కార్యక్రమం జరిగేది ఇష్టం లేదు. గ్యారెంటీగా ఎవరు భయపడే పని లేదు. రైతులు కేసులు పెట్టినా భయపడే పరిస్థితి లేదు.